హలో ఫ్రెండ్స్, రీసెంట్గా మెగాస్టార్ చిరంజీవి గారు చేసిన కొన్ని కామెంట్స్ National Media వైడ్గా రచ్చ రేపుతున్నాయి. ఆయన తన లెగసీని కంటిన్యూ చేయడానికి కొడుకు కావాలని, కూతురు అయితే లెగసీని కంటిన్యూ చేయలేదు అన్నట్టుగా మాట్లాడారని National Media అంతా ఫోకస్ చేసి ఆయనను టార్గెట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అసలు మెగాస్టార్ చిరంజీవి గారు ఏమన్నారు, National Media ఏమనుకుంటుంది, రెండు సైడ్ల మనం వాదనలు విందాం. మొదటిసారిగా మా ఛానల్కి వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు మీ సపోర్ట్ ఇస్తూనే ఉండండి. అండ్ మెగాస్టార్ చిరంజీవి గారు రీసెంట్గా బ్రహ్మ ఆనందం అనే ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్కు హాజరయ్యారు. ఆ సమయంలో యాంకర్ సుమా అక్కడ కొన్ని ఫొటోస్ చూపిస్తూ ఆయనను కామెంట్ చేయమని అడగ్గా తన మనమరాళ్ళతో ఉన్న ఒక ఫోటోని చూపించినప్పుడు ఆయన కొంచెం ఫన్నీగా, వీళ్ళందరినీ చూసినప్పుడు నా ఇల్లంతా ఒక లేడీస్ హాస్టల్గా కనిపిస్తుంది, చరణ్ ఈసారైనా కొడుకును కను, మన లెగసీని కంటిన్యూ చేయాలంటే కొడుకే కావాలి అని అన్నారు. అండ్ అది కాక లాస్ట్లో మళ్ళీ కూతుర్ని కంటాడేమో అని భయంగా ఉందని కూడా అన్నారు. ఈ వాక్యాలను National Media ఫోకస్ చేసి లెగసీని ఆడపిల్లలు కంటిన్యూ చేయలేరా, మగవాళ్ళే కంటిన్యూ చేస్తారా అని ఎన్నో డిబేట్లు పెడుతున్నారు, వాటిపైన చర్చలు కూడా నడుపుతున్నారు. అండ్ మోరోవర్ మెగాస్టార్ చిరంజీవి గారి గురించి తెలుసుకుంటే మనం, ఆయన ఫస్ట్ నుంచి ఆడవాళ్ళకి చాలా గౌరవం ఇచ్చే వ్యక్తిత్వం కలవారు. ఆయన ఎంత కష్టపడి ఎన్ని కోట్లు సంపాదించినా కూడా ఇంట్లో మాత్రం సురేఖ గారిదే పెత్తనమని చాలాసార్లు చెప్పారు. ఆయన తల్లికి కూడా చాలా గౌరవం ఇస్తారు. ఎన్నో వీడియోల్లో ఆయన తల్లిని కూడా పొగుడుతూ మాట్లాడారు. అండ్ అది కాక ఈ పండగకి, రాఖీ పండగకి తన సోదరి మనులను అందరినీ పిలుస్తాడు. అండ్ తన అక్క చెల్లెలకు ఎన్నో కోట్ల ఆస్తులను కూడా ఆయన రాసిచ్చిన రోజులున్నాయి. ఇలాంటి చిరంజీవి గారు ఎందుకు ఆడవాళ్ళ గురించి తక్కువగా మాట్లాడతారని ఆయనను సపోర్ట్ చేసే వాళ్ళు అంటున్నారు. అండ్ అది కాక ఒక ఇంట్లో కూతురు పుట్టిన వెంటనే కొడుకు పుడితే బాగుంటుంది, కొడుకు కూతురు ఇద్దరు ఉండాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు. అదే చిరంజీవి గారు కూడా అనుకున్నారు. దాంట్లో తప్పు పట్టాల్సిన అవసరం ఏముంది అని ఆయనను సపోర్ట్ చేసే వాళ్ళు అంటున్నారు. బట్ ఈ వాక్యాలకు వ్యతిరేకంగా మాట్లాడేవారు అనేది ఏంటంటే, ఒకసారి చిరంజీవి గారు ఏమన్నారో మనం విందామా?
హాస్టల్ వార్డెన్ లాగా ఉంటుంది నాకు. లేడీస్ హాస్టల్ వార్డెన్ లాగా చుట్టూ ఆడపిల్లలే, ఒక్క మగాడు. అరే చరణ్ ఈసారికైనా సరే ఇంకొక అబ్బాయిని కనరా, మనం మన లెగసీ కంటిన్యూ అవ్వాలరా అని కోరిక తనకి. అసలు ఈ ముద్దు ఈ అమ్మాయి అంటేనే మళ్ళీ
ఇక్కడి వరకు చిరంజీవి గారు అన్నది ప్రతి ఒక్కరు అంగీకరిస్తారు. కానీ చివరిలో ఆయన అన్న మాట,
ఇంకో అమ్మాయిని కంటాడేమో నాకు భయం. Lovely kids.
మళ్ళీ ఒక అమ్మాయిని కంటాడేమో అన్న భయం అని కూడా ఒక మాట అన్నాడు. ఈ వాక్యాలను మాత్రం చాలామంది హైలైట్ చేస్తూ చిరంజీవి లాంటి వ్యక్తి ఇలా మాట్లాడడం వల్ల చాలామంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యే ఛాన్స్ ఉంది, తమ లెగసీని తమ వంశాన్ని మగవాళ్ళు మాత్రమే ముందుకు తీసుకెళ్ళగలరు అని ఇప్పటి వరకు చాలామంది చాలా ఘోరాలను కూడా చేశారు.
కొడుకులు పుట్టట్లేదని పెళ్ళాలను వదిలేసి వేరే పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మళ్ళీ కూతురు పుట్టిందని పుట్టిన కూతుర్ని చంపిన వాళ్ళు ఉన్నారు. అబార్షన్లు చేయించే వాళ్ళు ఉన్నారు. కొడుకుల కోసం ప్రయత్నించి చాలామంది ఆడపిల్లల్ని కానీ వాళ్ళని పోషించలేక అమ్మేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి ఒక పితృస్వామిక వ్యవస్థ నుంచి మనం ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాం. ఇలాంటి సమయంలో కూడా నా లెగసీని కంటిన్యూ చేయాలంటే నాకు మన్మడు కావాలని చిరంజీవి లాంటి వ్యక్తి అనడం కరెక్ట్ కాదని, ఇన్ కేస్ ఆయన ఆ విషయాన్ని తన ఇంట్లో తన కొడుకుకు చెప్పుకుంటే పర్లేదు, కానీ ఇలా వచ్చి సోషల్ మీడియాలో చెప్పడం చాలామంది ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందని అంటున్నారు. లెగసీ అంటే ఏంటి? ఇప్పుడు సినిమా ఫీల్డ్లో ఇంకో హీరోని ఫ్యామిలీ నుంచి రావాలనుకుంటున్నారా? ఒక హీరోయిన్ని మీ ఫ్యామిలీ నుంచి తీసుకురాలేరా? హీరోయిన్లు సాధారణంగా రారు, మన సమాజం ఒప్పుకోదు అంటే అంటే హీరోయిన్లు అంతా దిగజారిపోయారా ఇప్పుడున్న సిచ్యువేషన్లో? ఒక సావిత్రి గారి లాంటి, ఒక సౌందర్య గారి లాంటి నటీమణులను నీ ఫ్యామిలీ నుంచి తీసుకొచ్చి నీ లెగసీని కంటిన్యూ చేయలేవా? ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేసి సమాజాన్ని భయపెడతారు, సమాజంలో లేనిపోని అపోహలు కలిగిస్తారని చిరంజీవి గారికి అగెనిస్ట్గా మాట్లాడేవారు చాలామంది అంటున్నారు ఫ్రెండ్స్. ఈ రెండు వాదనలు విన్నారు కదా, మీరు చెప్పండి, లెగసీ అనేది కొడుకు మాత్రమే కంటిన్యూ చేయగలరా, కూతురు కంటిన్యూ చేయలేరా? నేను చిరంజీవి గారికి చాలా పెద్ద అభిమానిని నా చిన్నతనం నుంచి. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ ద్వారా కొంచెం చిరంజీవి గారి మాటలు తప్పుతున్నారేమో, సమాజానికి ఎన్నో మంచి అలవాట్లు నేర్పించిన ఇంత గొప్ప వ్యక్తి ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని నేను కూడా బాధపడుతున్నా. మీరేమంటారు ఫ్రెండ్స్ ఈ కామెంట్స్ పైన? మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మొదటిసారిగా మా ఛానల్కి వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు మీ సపోర్ట్ ఇస్తూనే ఉండండి. Thank you friends.